Welcome to Good News India. ఏపీలో Red Book కేవలం వైసీపీ నాయకులనే కాదు, నిజాయితీగా ఉండే పోలీస్ ఆఫీసర్లు కూడా భయపెడుతుంది అని పొలిటికల్ సర్కిల్లో చెప్పుకుంటున్నారు. Red Book లో ఉన్న వారి మీద కేసులు పెట్టడం, ఆ తర్వాత తాము చెప్పినట్లే మిగతాదంతా తతంగం జరిపించడం, కూటమి పెద్దలు పోలీసుల అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారట. వాటికి అంగీకరించకుండా నిజాయితీ నిబద్ధతతో పనిచేసే అధికారులను కూటమి ప్రభుత్వం పొగబెట్టి రాష్ట్రం నుంచి బయటికి పంపేస్తుంది. దానికి ఉదాహరణే ఐపీఎస్ అధికారి Siddharth Kaushal అంటున్నారు. Siddharth Kaushal young IAS officer, sincere, పైగా పోలీస్ డ్యూటీలో నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్న నేమ్ కూడా సంపాదించుకున్నారు. అలాంటి Siddharth Kaushal పోలీసు ఉద్యోగానికి గుడ్ బై చెప్పేందుకు రెడీ అవ్వడం, అందుకోసం వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోవడం కూడా సంచలనం సృష్టిస్తుంది. 2012 ఐపీఎస్ బ్యాచ్ కి చెందిన కౌశల్ 13 ఏళ్లు ఏపీ క్యాడర్ పోస్ట్ లో కీలకంగా పనిచేశారు. నిక్కాసైన అధికారిగా పేరు తెచ్చుకున్న ఆయన్ని కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందని చాలా మంది చెప్తున్నారు. అందుకే ఉద్యోగానికి గుడ్ బై చెప్పాలని నిర్ణయించుకుంటున్నట్టు సమాచారం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ముంబై నటి కాదంబరి జత్వానీ కేసులో Vijayawada police commissioner Kanti Rana, intelligence డీజీగా పనిచేసిన పిఎస్ఆర్ ఆంజనేయులతో కలిసి వైసీపీ నేతలు చెప్పినట్లు నడుచుకొని Siddharth Kaushal చిక్కుల్లో పడ్డారన్న వాదన తెలుగుదేశం తెర మీదకు తెస్తుంది. ఆ కేసులో ఈ ముగ్గురిని సస్పెండ్ చేసిన కూటమి సర్కార్ రోజు డీజీపీ ఆఫీసులో సంతకం చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసులోనే ఇటీవల పిఎస్ఆర్ అరెస్ట్ కాగా Siddharth Kaushal, క్రాంతి రాణా కూడా అరెస్ట్ అవుతున్నారన్న టాక్ వినిపిస్తుంది. అయితే ప్రభుత్వం ఈ దిశగా అడుగులు వేయకుండా Siddharth Kaushal కు డీజీపీ ఆఫీస్లో ఎస్పీ అడ్మిషన్ పోస్ట్ ఇచ్చింది. యంగ్ ఆఫీసర్ అయిన తనను ఏ మాత్రం పని లేని పోస్ట్ లో పెట్టడం Siddharth Kaushal కి నచ్చలేదని, అందుకే రిజైన్ చేస్తున్నారని ఒక వర్షన్ కూడా వినిపిస్తుంది. Siddharth Kaushal లాంటి మంచి ట్రాక్ రికార్డు ఉన్న సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ఇంకా 20 years service ఉండగానే తను ఇష్టం లేకుండా పనిచేయడం నచ్చక తను రిటైర్ అవుతున్నారన్న విషయాన్ని ఆఫీసర్స్ ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. కాగా ఇప్పుడు ఈ వ్యవహారం పోలీస్ వర్గాల్లోనే సంచలనమైంది. కూటమి పెద్దల ఒత్తిడిలో ఇప్పటికే పలువురు ఐఏఎస్లు కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళిపోవాలని ట్రై చేస్తున్నారని, ఇంకా కొంతమంది అయితే ఏకంగా రిజైనే చేయడానికి అయితే రెడీ అవుతున్నారని చెప్పి వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.